బహుశా జరుగుతున్న అన్ని సభల కంటే కూడా ఇది చాలా ప్రాధాన్యమైన సమస్య అంటే చర్చ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే విద్యార్థుల పాత్ర ముఖ్యంగా మావోయిస్ట్ ఉద్యమంలో కానీ, ప్రభుత్వాల నడపలో కానీ, ఉద్యమాలు చేయడంలో యువత పాత్ర చాలా కీలకంగా ఉంది. ఈ మధ్యకాలంలో ఈ పరీక్షలో తర్వాత ఈ గ్రూప్ వన్ సర్వీసెస్ పెట్టి దీనివల్ల ఏమిటంటే విద్యార్థులు రాజకీయాల్లో ఆసక్తి తగ్గిపోయింది. ఆసక్తి తగ్గిపోవడం వలన ఇవాళ సమస్యలు మరింత కఠినంగా, మరింత క్లిష్టంగా మారాయి. మనం స్పందించవలసిన సమయంలో స్పందిస్తే సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి. కానీ మేమందరం కూడా పంతొమ్మిది వందల డెబ్బైలో మేము ఉద్యోగంలో చేరినప్పుడు నేను మొట్టమొదటి ఆర్ట్స్ కాలేజీలోని అధ్యాపకుగా చేరి ఇక్కడ నుంచి నేను వరంగల్ వెళ్ళడం జరిగింది. వరంగల్ వాతావరణం చాలా భిన్నంగా ఉంది. అప్పుడు Osmania University కూడా వాతావరణం అంతా భవిష్యత్తు గురించి, స్వప్నాల గురించి, ఉద్యమాల గురించి, త్యాగాల గురించి మొత్తము మన ఈ క్యాంపస్ అంటే ఇంజనీరింగ్ కాలేజ్, మెడికల్ కాలేజ్, అన్ని కాలేజీలో ఆ రోజుల్లో విద్యార్థులు భవిష్యత్తు గురించి ఆలోచించే విద్యార్థులు. తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణలో కూడా మేము చేసిన సాహసమైన పాత్ర తక్కువేం కాదు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అందరికీ అవకాశాలు వస్తాయని చెప్పేసి మనందరం కూడా ఏదో ఒక రకంగా స్తబ్దతగా మారింది. కనుక ఈ స్తబ్దత ఏదైతుందో ఇది చాలా ప్రమాదకరమైన స్తబ్దత. కానీ ఈ మావోయిస్ట్ పార్టీకి ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న ఈ ఘర్షణ ఏదైతుందో ఈ ఘర్షణ ఒక పరాకాష్ఠకి అది ఛత్తీస్గఢ్లో చేరుతుంది. నేను అంత కథ చెప్పడానికి లేదు, కానీ ఒక్కసారి ఇది పరాకాష్ఠకు చేరి హోంమంత్రి గారు ఒక ప్రకటన స్పష్టంగా ఏమిటంటే ఫలానా ముహూర్తం వరకు మొత్తంగా దాన్ని మేము ఎలిమినేట్ చేస్తాం. కోదండరామ్ గారు రాజ్యాంగం చెప్పారు, చంద్రబాబు చంద్రకుమార్ గారు రాజ్యాంగం గురించి చెప్పారు. రాజ్యాంగంలో ఏం రాసింది, రాజ్యాంగం అధికారం ఏమిచ్చింది, అధికారం మీద ఆంక్షలు ఏం పెట్టింది, రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వం నడుచుకోవడం అసలు ఎందుకు నడుచుకోవాలి, రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు కదా, ఇవన్నీ ఏమి చెప్పినా అసలు ఆ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టేసి మేము వాళ్ళందరినీ మొత్తం ఎలిమినేట్ చేస్తాం. ఎట్లా ఎలిమినేట్ చేస్తారు అంటే చేస్తున్నారు. ఓ రోజు ఇరవై మంది చనిపోయారు, ఓ రోజు పది మంది చనిపోయారంట. ఈ చనిపోతున్న వార్తలు ఏవైతే వస్తున్నాయో నాలాంటి వాళ్ళకి ఎంత ఆందోళన కలుస్తుందంటే, సరే అక్కడ వాళ్ళకి ఆయుధాలు ఉన్నాయి, వీళ్ళకి ఆయుధాలు ఉన్నాయి, సరే ఆయుధాలతో పోరాటం చేస్తున్నారు. కానీ రాజ్యము ఒక్కసారి తాను పెట్టుకున్న నియమాలని, రాజ్యాంగము పెట్టినటువంటి నియంత్రణని, చట్టబద్ధ పాలన, రాజ్యాంగ ప్రమాణాలు, ప్రజాస్వామ్యం, ఇవేవైతే ప్రమాణాలు పెట్టుకున్నారో ఈ ప్రమాణాలని రాజ్యము గౌరవించకుండా తన దగ్గర ఉండేటువంటి బలగాలు, సాయుధ బలగాల్ని ప్రజల మీద ఉపయోగించినప్పుడైతే ప్రారంభిస్తుందో రాజ్యానికి ఉండే సాధికారత, రాజ్యాంగం ఏదైతే అధికారం రాజ్యానికి ఇస్తుందో ఇస్తూ రాజ్యాంగము మీ బలగాన్ని, మీ యొక్క ఫోర్స్ ఏదైతుందో దీన్ని ఈ ప్రమాణాల ప్రకారం ఉపయోగించాలి అని రాజ్యాంగంలో రాస్తుంది. కానీ ఇవాళ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టేసి రాజ్యాంగాన్ని ఖాతరు చేయకుండా మేము చంపేస్తా ఉంటున్నాం. చంపేస్తామనే అధికారం రాజ్యానికి లేదు, కానీ అంటున్నారు. అనడమే కాదు, చేస్తున్నారు. చేస్తుంటే అది ఒక ఏ దశకు చేరిపోయిందంటే మనం నిశ్శబ్దంగా మారిపోయి, అంటే మనం ఏం చేయాలో తోచని పరిస్థితి, బాధపడడం, నిద్ర లేకపోవడం, ఏంటి మనుషులు ఇట్లా చంపేస్తున్నారు, ఉద్యమకారులను మేము చంపేస్తామని చెప్పి చంపేస్తున్నారు, ఫలానా ముహూర్తం వరకు మొత్తం చంపేస్తామంటున్నారు. అంటే దీంట్లో నేను ఒక రాజనీతి శాస్త్రం చెప్తున్న అధ్యాపకుడుగా రాజ్య స్వభావం చాలా మారి పంతొమ్మిది యాభై రాజ్యానికి, అరవై డెబ్బైల రాజ్యానికి, ఇప్పటి రాజ్యానికి స్వభావం చాలా మారింది. ఎందుకు రాజ్య స్వభావం మారింది అంటే ఈ దేశంలో ఉండే మొత్తం ఆర్థిక వ్యవస్థ, చంద్రకుమార్ గారు చెప్పారు రాజ్యాంగంలో ఎలాంటి సమాజం కావాలని రాసుకున్నాం, ఇవాళ ఎలాంటి సమాజాన్ని నిర్మిస్తున్నాం. రాజ్యాంగానికి ఇప్పుడు మనం నిర్మిస్తున్న సమాజానికి సంబంధం ఉందా? అందరికీ ఉద్యోగాలు, అందరికీ ఒక భద్రతకరమైన జీవితం, సమానత్వం, సంపద పంపిణీ, ఇవన్నీ రాజ్యాంగంలో రాసుకున్నాం కదా. చంద్రకుమార్ గారు ఆర్టికల్ థర్టీ థర్టీ చదివి వినిపించారు కదా. మరి అది ఏమైంది అసలు? ఇప్పుడు ఎక్కడ పోతున్నామని ఒక ప్రశ్న ఏంటంటే, ఇవాళ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆర్థిక విధానం ద్వారా ఈ దేశం ఎక్కడ పోతుంది? మీ తరం లేదా మీ పిల్లల తరం వరకు ఎలాంటి సమాజ నిర్మాణం జరుగుతుంది? ఎటువంటి కావాలనుకున్నాం, ఎటువంటి సమాజ నిర్మాణం చేస్తున్నాం? కొన్ని కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కొందరి సంపద ఒక ఇరవై ఐదు మంది శాతం చేతిలో, ఒక మంది శాతం చేతిలో నలభై శాతం ఆదాయం, పది మంది చేతిలో అరవై శాతం, కింద యాభై శాతానికి ఆరు పర్సెంట్ ఆదాయం. రాజ్యాంగం రాసింది మనం ఏం చేస్తాం? ఈ అసమానతల్లో మొత్తంగా ఈ అసమానతలు ఒకవైపు పెరుగుతున్న దేశంలో అసంతృప్తి పెరుగుతున్నది. కానీ అందరికంటే అన్యాయమైనటువంటి వాళ్ళు ఆదివాసీ. ఆదివాసీల పోరాటాలు ఇప్పుడు ప్రారంభమైన పోరాటాలు కావు. రెండు వందల ఏళ్ల నుంచి ఆదివాసీ పోరాటాలు జరుగుతుంది. ఆదివాసీ విద్యార్థులు ఇక్కడ మీరు ఆదివాసీ చరిత్ర చదువుతారు. ఆదివాసీలు పద్దెనిమిది వందల యాభై అరవై ఏడు అరవై ప్రాంతం నుంచి మొదలుపెట్టారు ఉద్యమాలు. బిర్సా ముండా గురించి వాళ్ళకు చాలా సాధికారంగా సగౌరవంగా చెప్పుకుంటున్నాం. బిర్సా ముండా ఎవరు? ఆయన ఏం చేశారు? ఆయన ఆదివాసుల కొరకే పోరాటం. ఆ పోరాటంలో అమరులయ్యారు. సీతారామరాజు వంద సంవత్సరాలు, ఈ మధ్యన ఆయన వంద సంవత్సరాలు బర్త్డే. సీతారామరాజు గారు పోరాడు. ఇవాళ కొమరం భీం అని మన ఆయన కొమరం భీం పోరాడు. ఇవాళ చాకలి ఐలమ్మ పేరు మన ఉమెన్స్ యూనివర్సిటీ పెట్టుకున్నాం. ఆమె ఏం చేసింది? వీళ్ళందరూ కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. దేని కొరకు పోరాటం? సమానత్వం కొరకు, సౌభ్రాతృత్వం కొరకు, తమ జీవితం భద్రంగా ఉండడం కొరకు, కాస్త అన్ని సదుపాయాలు ఉన్న సమాజం కొరకు అని వాళ్ళు పోరాటాలు, వాళ్ళందరూ త్యాగాలు చేశారు. కానీ ఆదివాసులకి మారలేదు. ఇన్ని పోరాటాలు చేసినా ఆదివాసీ జీవితాలు స్వాతంత్ర కాలంలో స్వాతంత్రోద్యమం గాంధీ మెయిన్ స్ట్రీమ్ జరుగుతుంటే సమాంతరంగా ఈ దేశంలో ఆదివాసాలు పోరాటం చేశారు. ఎవరితో? ఈస్ట్ ఇండియా కంపెనీతో పోరాటం చేసి బ్రిటిష్ వారితో పోరాటం చేశారు. ఆ పోరాటాల ఫలితంగా భారత రాజ్యాంగాన్ని రాసేప్పుడు జైపాల్ సింగ్, ఆయన బస్తరు, తర్వాత జార్ఖండ్ నుంచి వచ్చిన ఒక దళిత ఒక ఆదివాసీ నాయకుడు, ఒక బ్రిటిష్ ప్రిన్సిపాల్, ఆయన క్యాంబ్రిడ్జ్ భర్తీ చేశారు. హై స్కూల్ నుంచి ఆయన క్యాంబ్రిడ్జ్ లో చదివాడు. ఒక తర్వాత ఆయన మంచి ఉద్యోగం మళ్ళీ భారతదేశానికి వచ్చారు. చాలా పదవులు వచ్చాయి ఆయనకి. కానీ అంతమంది ఆదివాసీ పోరాటాలు. ఆయన మన రాజ్యాంగ సభలో ఐదు మంది ఆదివాసీ ఎంపీలు ఉన్నారు. అంటే ఎంపీలు కాదు, మెంబర్స్ ఆఫ్ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ. దాంట్లో జైపాల్ సింగ్ గారు ఒక దీర్ఘమైన ఉపన్యాసం ఇస్తూ మా సంగతి ఏమిటి, మేము ఇన్ని పోరాటాలు చేశాం, మేము ఇంత త్యాగాలు చేశాం, మా ఆకాంక్షలు ఏమిటి, మీరు ఇవాళ రాజ్యాంగం రాస్తున్నారు, మీరందరూ బయట వాళ్ళు అన్నాడు. ఆర్యులు మీరంతా బయట, మేమే ఆదివాసీ, మేము ఇండిజినస్, ఈ దేశానికి ఈ దేశం మాది, ఈ దేశం మాది అంటే చాలా ఆశ్చర్యము రాజ్యాంగ రాజ్యాంగ సభలో ఆయన చెప్పడం. మీరందరూ వచ్చారు, సరే మనం కలుసుకుంటాం, కానీ మా స్వయం పాలన, మా జీవన విధానము, మా వనరులు, మా అడవి ఏమవుతాయి అని ప్రశ్న అడిగారు. దానికి సమాధానంగా నెహ్రూ గారు ఒక రెజల్యూషన్ ప్రవేశపెట్టాడు. ఆ రెజల్యూషన్ గురించి మాట్లాడుతూ జైపాల్ సింగ్ ఏదైతే అన్నాడో దాని ప్రకారం షెడ్యూల్ ఫైవ్ వచ్చింది. షెడ్యూల్ ఫైవ్ ఏమంటున్నది? ఆదివాసీ ప్రాంతాల్లో ఒకవేళ వనరులు తీసుకోవాలన్నా ఆదివాసుల అనుమతితో మాత్రమే అక్కడికి వెళ్ళాలి. ఇది షెడ్యూల్ ఫైవ్ యొక్క సారాంశం. కానీ ఎమినెంట్ డొమైన్ అని ఒకటి. ఎమినెంట్ డొమైన్ అంటే సమాజానికి పనికిరావడం కొరకు, భారతదేశ అభివృద్ధి కొరకు ఒకవేళ ఏదైనా ఖనిజాలు కావాల్సి వస్తే రాజ్యము ఆ ఖనిజాలు తీసుకునే ఒక హక్కు ఉంటుందని ఒక రాసి పెట్టారు. బిడి శర్మ గారు అంటే అత్యంత ఆత్మీయుడు ఆదివాసి. ఆదివాసులకు ఆయనకు మా మతిమరుపు వచ్చి పూర్తిగా ఆయన జ్ఞాపక శక్తి కోల్పోయినప్పుడు కూడా నాకు రోజు ఫోన్ చేసేవాడు, ఛత్తీస్గఢ్ ఎప్పుడు పోదాం అంటే మీ ఆరోగ్యం బాగా సార్, అది ఒక్కటి మాత్రం గుర్తుంది ఆయన, అన్ని మర్చిపోయారు కానీ ఛత్తీస్గఢ్ పోవడం మాత్రం మర్చిపోయారు. Haragopal కబ్ జాయి నేను ఆప్కా హెల్త్ అచ్చా ఉంది బాత్ మే జాయి. బిడి శర్మ గారు ఏమనేవాళ్ళు, ఈ ఎమినెంట్ డొమైన్ పెట్టడమని ఇంకా ఆదివాసులకు కొంత నష్టం జరిగింది, రాజ్యం ఎప్పుడైనా ఎంటర్ కావచ్చు, కానీ తాను కలెక్టర్ గా ఉన్నప్పుడు మాత్రము అసలు ఎవరిని కూడా ఆదివాసీ ప్రాంతానికి రానివ్వరు, వాళ్ళ హక్కులను కాపాడారు. అదే బిడి శర్మ గారిని వేరే ఆదివాసుల కొరకు పోరాటం చేస్తే ఛత్తీస్గఢ్ పోతే ఆయన బట్టలు ఇప్పి ఆయన మెడలో చెప్పుల హారం వేసి ఊరేగింపు తీశారు. ఎవరి కార్పొరేట్ వ్యవస్థ, ఎంత దుర్మార్గమైన వ్యవస్థ తీసినా ఆయన నేను కలిసి ఆయన ఒకసారి ఎట్లా మీకు చెప్పులు బట్టల మేము ఏం చేస్తాం, ఆదివాసులు పోరాటం చేసినప్పుడు ఇది అటువంటి తప్పదు, వాళ్ళ కొరకు మనం పోరాటం, నాకేం సిగ్గేయండి, నేను పోరాటంలో నాకేం సిగ్గేయమంటాను, ఈ రాజ్యానికి సిగ్గేయాలి నాకు ఊరేగించిన అటువంటి వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో ఆదివాసుల కొరకు పోరాటం చేసిన వాళ్ళు. ఇన్ని పోరాటాలు ఒక్కసారి ఆర్థిక వ్యవస్థ మారి ఎప్పుడైతే కార్పొరేటైజేషన్ ప్రారంభమైందో కార్పొరేట్ వాళ్ళు రాజ్య వ్యవస్థ మీద వాళ్ళు పట్టు సాధించారు, వాళ్ళు మీడియాను క్యాప్చర్ చేశారు, మీడియా ద్వారా విపరీతమైన ప్రచారం కల్పిస్తున్నారు. తర్వాత మొత్తంగా ప్రభుత్వం వాళ్ళ మీద ఆధారపడి ఇవాళ కార్పొరేట్ వాళ్ళు కాదని ప్రభుత్వం ఏది చర్య తీసుకుంటే లేదు. ఇప్పుడు చాలా చర్చలు జరగాలన్నా వాడు కార్పొరేట్ కంపెనీస్ కావాలి, వాడు ముందు కంపెనీస్ కావాలి. ఇది చాలా ప్రమాదం, తమ తమ ఆర్థిక ప్రయోజనాలకి కూడా ఎక్కడైనా దెబ్బతవుతుందంటే అప్పుడు కానీ రాజ్యము శాంతి చర్చల కొరకని అంగీకరించడం సాధ్యం కాదు. కనుక ఇది కార్పొరేట్ కంట్రోల్. అంశాంశ కూడా అదే చెప్తున్నాడు ఆయన, ముప్పై నలభై యాభై నుంచి రాస్తున్నాడు. అమెరికా డెమోక్రసీ కాదు, అమెరికా కార్పొరేట్ డెమోక్రసీ అది ఇప్పుడు మరి ట్రంప్ తర్వాత స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ట్రంపే స్వయాన పోయి భిన్న దేశాల్లో నాకు ఈ వనరులు కావాలంటున్నాడు, నాకు ఈ ఖనిజాలు కావాలంటున్నాడు. యూక్రెయిన్ వెళ్ళి మొత్తం ఖనిజాలు అప్ప అప్పచెప్పారు, ఖనిజాలని ఆ ఖనిజాలు మాకు కావాలన్నాడు, ఆ ఖనిజాలను అప్పచెప్పారు వాడు. అంటే ఖనిజాల మీద ఇవాళ కార్పొరేట్, అంతర్జాతీయ కార్పొరేట్ కావాలి, దేశంలో ఉండే కాదు, దేశంలో ఉండే కార్పొరేట్ కానీ అందరి ఛత్తీస్గఢ్ యొక్క సమస్య ఏంటంటే అక్కడ విపరీతమైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. ఈ మధ్య పాపము వాళ్ళ విశాఖ రెండు వందల హెక్టార్లో అక్కడ బంగారు ఉంది. అక్కడ బంగారు కలుగుతుంటాడు, ఐరన్, తర్వాత టైటానియం, చాలా బలమైనటువంటి అక్కడ ఆ వనరులు ఉన్నాయి కాబట్టి ఆ వనరుల్ని తొందరగా తోకోవాలి. తోకాలంటే వీళ్ళు అడ్డం వస్తుంది కనుక ముందు వీళ్ళ అడ్డం తొలగించాలి. రాజ్యాంగం ప్రకారం, చట్టబద్ధ ప్రకారం అంత తొందరగా వీళ్ళని తొలగించడానికి రాదు. కనుక చట్టాన్ని పక్కన పెట్టి, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మేము రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు మీకు మొత్తం అప్పచెప్తామని వాళ్ళకు వాగ్దానం చేసి వీళ్ళు ఈ యుద్ధంలోకి ఎంటర్ అయ్యి చంపుతున్నారు. సమాజం రోజు ఇరవై మంది పది మంది చనిపోయారు. నిజానికి మీరు బేలా భారతి ఆల్రెడీ అవుతుంది, వాళ్ళ మధ్యన జీవిస్తున్నారు. ఆమె క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పిహెచ్డి చేసి వచ్చింది. కానీ అన్ని మర్చిపోయి ఆదివాసులు ఐక్యమై ఆదివాసుల మధ్యన ఇంత యుద్ధ వాతావరణం కూడా అక్కడ జీవిస్తున్నారు. రోజు కేసెస్ తీసుకుపోతుంది, లా కూడా చేసింది కాబట్టి కొన్ని లీగల్ కేసులు చేస్తున్నది. కానీ ఆమె మొన్న వచ్చినప్పుడు చెప్పడం ఏంటంటే చిన్న పిల్లలు బడికి పోతూ వచ్చేటప్పుడు బుల్లెట్ ఇంజురీస్ వస్తున్నారు, పిల్లలు ఆడుకోవడానికి పోవడానికి భయపడుతున్నారు, మహిళలు ఉదయం నేచర్ కాకపోవడానికి భయపడుతున్నారు, పొలాలు పోవడానికి భయపడుతున్నారు. ఒక భయానకమైన వాతావరణంలో ఆదివాసీలు ఛత్తీస్గఢ్లో జీవిస్తున్నారు. మనము ఇవాళ ఆలోచించవలసింది ఆదివాసీల గురించి. వాళ్ళు కాస్త భద్రతగా గౌరవంగా ఎట్లా బతుకుతారు, ఇది మన కన్సర్న్. వాళ్ళ కొరకని మనము మాట్లాడము, సదస్సు పెట్టుకోవడము లేదా నిరంతరంగా ఉద్యమాలు చేయడం. ఎందుకంటే కేవలం అది ఆదివాసులు కూడా వాళ్ళ హక్కులు కాపాడమంటే మన హక్కులు కాపాడమంటే. ఒకవేళ వాళ్ళ హక్కుల గురించి మనం పట్టించుకోకపోతే ఏదో అక్కడ జరుగుతుంది, మనం ఏం చేస్తాము అంటే అక్కడ అది ఆగదు.
దయచేసి చరిత్ర కాస్త చదువుకున్న వాడిగా మీరు ఏ చరిత్ర కాస్త తగ్గినా రాజ్యము దాని స్వభావం ఎలా ఉంటుందంటే ఒక్కసారి దానికి విచ్చలవిడి అధికారాన్ని ఉపయోగించే అటువంటి ఒక వెసులుబాటు మనకు కల్పిస్తే లక్షల మంది వాళ్ళకున్నది పారామిలిటరీ బలగాలు ఉన్నాయి, బార్డర్ సెక్యూరిటీ పోతుంది, ఇండో టిబెటన్ పోతుంది, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ పోతుంది, సిఐఆర్ సిఆర్ అంటే వాళ్ళకి ఎన్ని బలగాలు ఉన్నాయి? వేల సంఖ్యలో బలగాలు ఉన్నాయి, వేల సంఖ్యలో ఆధునిక ఆయుధాలు ఉన్నాయి, డ్రోన్లు వచ్చాయి. కనుక రాజ్యాన్ని ఎదుర్కోవడం చాలా కష్టం. కనుక ఇటువంటి రాజ్యానికి నువ్వు ఏదైనా చేయవచ్చు అనేటువంటి అనుమతిస్తే అది అక్కడ ఆగదు అనేది చరిత్ర చెప్తుంది. ఎప్పుడు సమాజం మాట్లాడడం మొదలుపెట్టింది ఆదివాసుల గురించి? ఎప్పుడైతే మావోయిస్ట్ పార్టీ శాంతి చర్చలు అన్నదో అప్పటి నుంచి మనందరం మాట్లాడడం మొదలుపెట్టింది. శాంతి చర్చలు అనే ప్రతిపాదన ఈ సభ జరగదు, జరిగే పరిస్థితే లేదు. శాంతి అంటేనే శాంతి ఎన్నటికైనా యుద్ధం కంటే గొప్ప విలువ కాబట్టి, మనిషి అంతిమంగా శాంతియుత సమాజాన్ని కోరుకుంటాడు కాబట్టి శాంతి అనే వరకు మనందరం కూడా దాంట్లో పాల్గొంటున్నాం. ఈ శాంతి చర్చలు అంటే ఏం జరుగుతుంది, శాంతి చర్చలు ఏం చర్చకు వస్తుంది అనేది అది ఒక నిమిషాన్ని పక్కకు పెట్టిన శాంతి చర్చలు అంటూ జరిగింది. అప్పుడు జరగని ఏం జరుగుతుందంటే ఆదివాసుల సమస్యలు మళ్ళీ ముందుకు వస్తాయి, వాళ్ళ జీవితాలు మళ్ళీ ముందుకు వస్తాయి, వాళ్ళ ఖనిజాల గురించి మళ్ళీ వాళ్ళు అడుగుతారు. ఖనిజాల గురించి వాళ్ళు అడిగినప్పుడు కొంత కాకుండా కొంత బాధ్యతాయుతంగా అక్కడ ఖనిజాలు తవ్వాల్సి వస్తుంది. ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఏదంటే తవ్వకపోతే, ఎందుకంటే ఆ సిక్స్ లైన్ రోడ్ వేశారు, రైల్వే లైన్ వేస్తున్నారు, ఐరన్ ఓర్ తీసుకురావాలి, అక్కడి నుంచి విలువైన ఖనిజాలు తేవాలి. కనుక ఈ ఆర్థిక వ్యవస్థకి శాంతి చర్చలకు ముడి ఉంది. కానీ ఇది చర్చించే సందర్భమా? శాంతి చర్చల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి, ఆయుధాల ఉపయోగం అనేది ఆగాలి, ప్రాణ నష్టం జరగకూడదు. మనం కూడా సీజ్ ఫైర్ అంటారు. కనుక సీజ్ ఫైర్ అంటే ముందు కాల్పులు ఆపుదాం, మీరు కాల్చకండి మేము కాల్చం, కాల్పుల విరమణ, ఇది బిగినింగ్. కాల్పుల విరమణ తర్వాత పీస్ టాక్స్. పీస్ టాక్స్ లో ఆంధ్రప్రదేశ్లో పీస్ టాక్ జరిగాయి, పదేళ్ళు పనిచేస్తాం దాని కూడా. శంకరం గారు, పొత్తు వెంకటేశ్వరరావు గారు, కన్నబిరాన్ గారు, జయశంకర్, కోదండరామ్ సార్, పొత్తుగా మన తారకం గారు, అందరం కలిసి పదేళ్ళు పనిచేసి ఇక్కడి చర్చలకు తీసుకొచ్చాం. ఆ చర్చల్లో మేము కూడా ఉన్నాం. వాళ్ళిద్దరికి ఎక్కడైనా మధ్యలో స్పర్ధ వస్తే అది నెగోషియేట్ చేయడానికి మేము కూడా కూర్చున్నాం. జరిగాయి శాంతి చర్చలు. వాళ్ళు రేజ్ చేసిన క్వశ్చన్స్ ఏంటి? భూ సంస్కరణ ఎక్కువ జరగలేదు. హైదరాబాద్ లో పదహారు మందికి ఒక లక్ష ఎకరాల భూమి ఉంది. ఒక లక్ష ఎకరాల భూమి ఎట్లా ఉంది? పేదవాళ్ళకి అసలు గుడిసె వేసుకోవాల్సిన లేదు. మరి ఒక లక్ష ఎకరాల భూమి పదహారు మంది చేతిలో ఎందుకుంది? ప్రజాస్వామ్యమైన వాతావరణం ఎందుకు లేదు? అందరినీ సభలు ఎందుకు పెట్టుకోనివ్వండి? మీరు రిప్రెసివ్ అసలు చేస్తే ఈ క్వశ్చన్స్ అన్ని వాళ్ళు రేజ్ చేశారు. ఈ క్వశ్చన్స్ అన్ని ఇప్పుడు నిజంగా ఛత్తీస్గఢ్లో చర్చలు జరిగితే జరుగుతాయో లేదో తెలియదు. కానీ ఒకవేళ చర్చలు అంటూ జరిగితే రేజ్ చేసే క్వశ్చన్స్ సమా అంటే ప్రభుత్వము శాంతి చర్చలు జరగడం అనేది కొత్త కాదు. గోపినాథ్ కూడా మెన్షన్ చేశారు. మీరు ఈశాన్య భారతంలో దాదాపు అన్ని రాష్ట్రాలతో శాంతి చర్చలు జరిగాయి. ముఖ్యంగా నాగాలాండ్ శాంతి చర్చలో నేను కూడా భాగస్వామి. ఆ శాంతి యొక్క డాక్టర్లో నా సంతకం కూడా ఉంది. మేము నాగాలాండ్ ప్రభుత్వాన్ని కలవడానికి వాళ్ళ ఇన్ఫార్మర్ అండర్ గ్రౌండ్ ప్రభుత్వం పోతే ఆయన లేచాడు, ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ నాగాలాండ్, ఎలక్షన్లో పేరు డిఫెన్స్ మినిస్టర్. మేమంతా ఆశ్చర్యం, ఇదేంట్రా ఆయన మమ్మల్ని పరిచయం చేస్తూ వీళ్ళు మన పక్క దేశమైన భారతదేశం నుంచి గుడ్ will ambassadors, మన మంచి కోరుంచారు కనుక వీళ్ళతో మనం మాట్లాడదాం అని మాట్లాడారు. మాట్లాడి నన్ను కూడా మాట్లాడినా నేను చెప్పిన, భారతదేశం అంటే మా సిఆర్పిఎఫ్ మా పోలీసు అని కాదు, మేము కూడా మిమ్మల్ని ప్రేమించేవాడు, మిమ్మల్ని ప్రేమించేవాడు భారతదేశంలో చాలా మంది ఉన్నారు. మీరు కూడా మిలిటెంట్స్ ఆయుధాలు ఉన్న వాళ్ళు కాదు, మీలో చాలా మంది మీ ఇళ్లలో పోతే సొంత మనుషులుగా చూసుకుంటాం, ఇంత ప్రేమించే మనుషుల్ని. కనుక మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, కనుక ఏదో ఒక రకంగా ఒక శాంతి ఒప్పందం జరగాలి అని ఏదో ప్రయత్నం చేసాము. ఆ శాంతి ఒప్పందం దాదాపు ఇరవై ముప్పై నుంచి ఉంది. శాంతి చర్చలు రాజ్యం చేయడం అనేది కొత్త కాదు, మన రాష్ట్రం కూడా మనం చేసాం. మూడు కిడ్నాప్లు అనేది వెళ్ళి అటు మావోయిస్ట్ ప్రభుత్వంతో మాట్లాడి కలెక్టర్ పిలుచుకొచ్చాం. కనుక ఇది సాధ్యమే, ఇదేమి అసాధ్యమైన విషయం కాదు. కానీ శాంతి చర్చలంటూ జరిగితే ఆదివాసుల యొక్క మౌలిక సమస్యలు ఏవైతుందో ఈ చర్చకు వస్తాం. మనందరం కూర్చొని ఆదివాసులు ఒక్కడే చర్చలు జరిపితే ఏ ఇష్యూస్, వాళ్ళు ఏ ఇష్యూస్ రేజ్ చేస్తారు. శాంతి సమయంలో సమాజం కాస్త నింపాదిగా తన గురించి తాను ఆలోచించడానికి ఒక అవకాశం. భయమైన వాతావరణంలో మీరు మాట్లాడితే ఎప్పుడు రూపా పెడతారు, ఎప్పుడు పట్టుకుపోతారు, ఎప్పుడు రేజ్ చేస్తారు, ఎప్పుడైనా వాడు వస్తుంటే మీరు మాట్లాడలేరు. కానీ శాంతియుతమైన సమాజం ఈ ప్రభుత్వం మనతో మాట్లాడుతుంది అని అన్నప్పుడు సమాజంలో వచ్చే శాంతి భిన్నంగా ఉంటుంది. కనుక వాళ్ళ శాంతి చర్చలు జరగాలి అంటే ఏదైతుందో కేవలం అది ఛత్తీస్గఢ్ సమస్య కాదు. శాంతి చర్చలు అంటే సమాజంలో వచ్చే శాంతి అదేదో మన మన శ్మశాన శాంతి కాదు. శాంతి అంటే అదొక సజీవమైన ప్రక్రియ. శాంతి అంటే మనుషులు ఆలోచించడం, క్రియాత్మకంగా సమస్యల పరిష్కారాలు. శాంతి అనేది ఒక అద్భుతమైన సందర్భం, అందరూ మాట్లాడే సందర్భం. కనుక శాంతి చర్చలు కావాలనుకుంటున్నాం. మీరు శాంతి చర్చలు మొదలు పెడితే సమాజం కూడా మాట్లాడు, సమాజాన్ని మాట్లాడి. కనుక ప్రజాస్వామ్య వాతావరణాన్ని మనం సృష్టించాలంటే విశ్వవిద్యాలయాలు ఎలా తయారైపోయాయి, విశ్వవిద్యాలయాలు ఎట్లా కంట్రోల్ చేస్తున్నారు, విశ్వవిద్యాలయంలో ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు, ఏంటి అసలు ఇంత నిర్బంధం ఏమిటి అసలు? కనుక ఈ నిర్బంధం పోవాలన్నా విశ్వవిద్యాలయం మా తరం చాలా మేము లక్కీ తరం అని రాష్ట్రంలో మాకు అండర్స్టాండ్ ఏ నిబంధన లేకుండా మేము చదువు చెప్తాం.
ఇవాళ క్లాస్ రూమ్ లో ప్రతివాడు ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అనే దగ్గర దాకా వచ్చేసింది. కనుక ఈ పరిస్థితి మారాలన్నా, సమాజంలో మరి అంతా క్రియేటివ్ ఆలోచించాలన్నా, రేపు మన ఫండమెంటల్ క్వశ్చన్స్ జరగాలన్నా ఈ దేశంలో ప్రజాస్వామ్యం కాపాడుకోవాలి. కొంచెం మిగిలింది ప్రజాస్వామ్యం. ఈ మిగిలిన ప్రజాస్వామ్యాన్ని మరింత విస్తరించేలాగా మనం దాన్ని ఉపయోగించుకోవాలి. దాంట్లో భాగంగానే మన శాంతి చర్చలు చూడాలి. కానీ కేవలం మావోయిస్టు రాజ్యానికి శాంతి చర్చలు కాదు, దీంట్లో విశాలమైన సమాజం యొక్క సమస్యలు, మన భవిష్యత్తు ఉంది, మన ఉద్యోగాల సమస్య ఉంది, మన ఆర్థిక అభివృద్ధి నమూనా సమస్య ఉంది, మన ఖనిజాల సమస్య ఉంది. కనుక ఈ సమస్యలన్నితో శాంతి చర్చలు ముందు పెట్టారు. కాబట్టి శాంతి చర్చలు అనేది ఈ దేశంలో అభివృద్ధి జరగడానికి లేదా భవిష్యత్ అభివృద్ధికి అది ఒక మార్గం. ఆ మార్గాన్ని వెతుకుతున్న క్రమంలో మనం ఈ సదస్సులు పెట్టుకుంటున్నాం. కనుక మన అందరం కూడా శాంతి చర్చను బాగా దాన్ని మనం బలపరచాలి. శాంతి చర్చలు కావాలని సమాజంలో విస్తృతమైన ప్రచారం జరగాలి. మీ మీద చాలా బాధ్యత, ఎందుకంటే మీరు చాలా ఏళ్ళు బతకబోతున్నారు, మీరు ఇంకా చాలా కష్టాలు చూస్తారు. అనేది పోవాలంటే ఇదో చెయ్యాలి. ఏం చేయకుండా సమాజం మారుతుంది, లేకపోతే మనకంత ఉద్యోగాలు రావట్లేదు. మనం కూడా ఈ క్రియేటివ్ డిబేట్ లో భాగం కావాలి. శాంతి చర్చల్లో మీరందరూ భాగం కావడం అంటే ఈ సమాజ భవిష్యత్తు గురించి చర్చలో మీరు భాగస్వామ్యం కావడం కాబట్టి మీరందరి వాళ్ళ ఈ సదస్సు పెట్టడం, ఈ సదస్సులో ఇంతమంది పిలిచి మాట్లాడించడం, ఇది నిజంగా నా దృష్టిలో ఇది ఒక చక్కటి అనుభవం, తర్వాత ఒక చక్కటి మార్గం, ఒక ప్రజాస్వామ్య మార్గాన్ని మీరు ఎత్తుకున్నారు. కాబట్టి మీ అందరినీ, ముఖ్యంగా ఈ మీటింగ్ చేసిన ప్రతి విద్యార్థిని నేను అభినందిస్తూ, నిర్వాహకులు కూడా అభినందిస్తూ, శాంతి చర్చలు విజయవంతం కావాలని మనసారా కోరి దాని చేద్దాం. Thank you very much.